హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దుర్గా నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు దుర్గా నవరాత్రుల్లో ఐదవ రోజు వచ్చేసి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అయితే అవతరిస్తారు. ఈ మహాలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన రంగు, ఆవిడకి కావాల్సిన ప్రసాదాలు ఏంటి, ఎలా పూజిస్తారైతే మాత్రం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మా ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అయితే ఎలా పూజ అయితే చేసుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన గులాబీ కలర్ రంగుతో అయితే చీర కట్టి అమ్మవారిని అయితే అలా అలంకరించి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం వచ్చేసి దద్దోజనం అయితే చేశాను. అమ్మవారికి కుంకుమ పూజలతో పాటు పూజ అంతా ఎలా చేశానో అయితే మాత్రం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం అయితే. ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుంటే మాత్రం నాకు పూజ కంప్లీట్ అయినట్టు ఉండదు. సో ఆయన ఆశీర్వాదం ఇవ్వడానికి కూడా కష్టంగా ఉంటుంది ఆయనకి. సో పూజలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ముందుగా వచ్చి నేను మండపం అంతా నీట్గా చేసుకొని ఇంకా పాతవన్నీ క్లియర్ చేసేసుకొని నేనైతే పూజ కోసం రెడీ చేసుకుంటున్నాను. సో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదం వచ్చేసి నేనైతే దద్దోజనం అయితే చేశాను. సో ఎప్పుడు కుంకుమ పూజలు చేస్తున్నట్టు ఆ దుర్గామాతకి ఇంకా లక్ష్మీదేవికి పూజ అయితే చేసుకుంటాను నిమ్మకాయ పూజతో. అఖండ దీపం అయితే అలా ఉంటుంది. ఇంట్లో అయితే అఖండ దీపం వెలుగుతూ ఉంటుంది, ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉంటాను. సో దీపం ఇంట్లో ఉన్న దూదితో అయితే చేసుకున్నాను కదా, కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి. ఎందుకంటే దీపం కొంచెం తిక్కుగా లేదు, ఇంట్లో ఉన్న దూదితో గట్టిగానే చేశాను కానీ ఎక్కువ పెద్ద మంట వచ్చినప్పుడు పెద్ద జ్యోతిలా వస్తుంది. సో నాకైతే అప్పుడు కొంచెం అందుకని చెక్ చేస్తాను. అందుకనే కాదు, ఆయిల్ ఎక్కువ ఉండడం వల్ల వెయిట్ అవ్వడం వల్ల కిందకి రావడం అలా చెక్ చేస్తూ ఉండాలి కదా. సో ఉంటే మాత్రం అలా చెక్ చేసుకోవాలి, లేదంటే మనకి నిద్ర పట్టదు. ఫస్ట్ ఎలా ఉంటుందో బాగానే ఉంటుంది కానీ మనకే ముందు టెన్షను. సో పూజలోకి అయితే వెళ్ళిపోతే నేనైతే పూజ చేసుకున్నాను. నేను పూజకు కావాల్సిన ప్రసాదాలు అన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఈరోజు అయితే మహాలక్ష్మి అవతారం అయితే అమ్మవారు అయితే ఎత్తుతారు. సో ఐదవ రోజు వచ్చేసి మహాలక్ష్మి అమ్మవారు, అమ్మవారికి ఇష్టమైనది అయితే గులాబీ కలర్ రంగు. సో నేను గులాబీ కలర్ రంగు అయితే చీర తీసుకొని చీర అయితే కట్టుకున్నాను. ఇల్లంతా శుభ్రం చేసుకొని అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ముందుగా ఏ రోజు కూడా ప్రతిరోజు ఇన్ని నవరాత్రులు చేస్తున్నాం కదా, ప్రతిరోజు కూడా మనమైతే ఇల్లు వాకిళ్ళు మొత్తం తుడుచుకొని మాపెట్టుకొని ఇంకా బయట ముగ్గులు పెట్టుకొని పసుపు ద్వారాలకి పసుపు పూసి కుంకుమ పువ్వులు పెట్టి ఫస్ట్ ద్వారాలకైతే పూజ అయితే చేసుకోవాలి. అయితే నిన్నటి రోజువి నేను ఇంకా ఎల్లో కలరు ఉంది కదా, సో ఆ చీర అయితే తీసేద్దాం అనుకుంటున్నాను, అమ్మవారికి అలంకరించిన చీర. సో ఆ చీర తీసేసి ఈరోజు పెట్టాల్సిన చీరకైతే నేను పింక్ కలర్ మహాలక్ష్మికి ఇష్టం అని చెప్పి పింక్ కలర్ చీరను అయితే ఆవిడికి నేను అలంకరించుదాం అనుకుంటున్నాను. సో మొత్తం నీళ్ళంతా చల్లి అమ్మవారికి పువ్వులు, పాత పువ్వులు, నిన్నటి రోజు పువ్వులు కూడా అన్ని స్నానం చేసి దేవుడి గదిలోకి వెళ్తాం కదా, అందుకని చెప్పి సాయంత్రం పూజ చేసుకుంటాం కాబట్టి మనం అప్పుడు తీయను అమ్మవారిది. ఇంకా ఉదయమే స్నానం చేస్తే నిన్నటి రోజు అయితే ఈరోజు మార్చుతున్నాను. సో అమ్మవారికి అయితే ఉదయమే మార్చుతాను స్నానం చేసి. అమ్మవారికి అయితే ఆ రోజు చీర తీసేసి మళ్ళీ ఈరోజు పింక్ కలర్ అంటే ఇష్టం అని చెప్పి ఆవిడకి గులాబీ కలర్ మహాలక్ష్మి అవతారం కదా, మహాలక్ష్మి అవతారం కాబట్టి ఆవిడకి గులాబీ కలర్ అంటే ఇష్టం అని చెప్పి ఆ చీర అయితే కడతాను. సో నా చున్నీతోనైతే ఏర్పాటు చేస్తున్నాను. సో చున్నీ అయితే మాత్రం ఫస్ట్ ఫోల్డ్ చేసుకోవాలి కదా, పసుపు చిన్న చిన్న కుర్చీలుగా చేసుకుంటే మన పయ్యాడు అంటారు కదా, సో మన కుర్చీలు అనేది బాగా వస్తుంది. సో పాత తీసి కొత్త చిన్న చిన్న కుర్చీలుగా అయితే నేను పెట్టుకున్నాను. పాత పువ్వులన్నీ నేనైతే వేస్ట్ చేయట్లేదు. ఆ పువ్వులన్నీ కొంచెం ఎండబెట్టేసి పౌడర్ చేసి ధూప్ స్టిక్స్ అయితే చేసుకుంటాను. పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే చేసుకుంటాను పూజకు కావాల్సినవి. ఇంకా సాయంత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత మార్నింగ్ ఇంకా నేను నైట్ అంతా పడుకునే ముందే ఇవి తోమి పెట్టుకుంటాను. ఈరోజు పూజ అయిపోయిన తర్వాత ఈ రోజుకు కొన్ని సామాన్లు ఉంచుతాను, పూజ సామాన్లు, ఇంకా సాయంత్రం కోటి ఉంచుతాను. సో ఇవి క్లీన్ అయిపోయిన తర్వాత అవి ఒక రోజుకి సరిపోతాయి కదా, సో అందుకని అప్పటికప్పుడు ఫ్రెష్ ఫ్రెష్గా అయితే చేసుకుంటున్నాను. సో అన్నీ తోముకొని పెట్టుకున్నాను, ద్వీపాలు అన్నీ ప్రసాద గిన్నెలు అన్నీ కూడా తోమి పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే కుచ్చులు అయితే రెడీ చేస్తున్నాను చీర కోసం. చీర అయితే చూసారు, చిన్న చిన్న కుర్చీలు అయితే చాలా బాగా కనిపిస్తారు అమ్మవారు, నింపుగా కన్నులు విందుగా అయితే కనిపిస్తారు. చిన్న కుర్చీలతో అయితే అమ్మవారికి అయితే పింక్ కలర్ చీర అయితే అలంకరించాను. మహాలక్ష్మి అమ్మవారి దేవి, ఆవిడకి ఇష్టమైనది దద్దోజనము, పింక్ కలర్ అంటే చాలా ఇష్టం అంట. సో అందుకనే ఆవిడకి ఈ చీర అయితే ఇలా అలంకరిస్తున్నాను. అమ్మవారిని అయితే కలపట్లేదు. ఫస్ట్ రోజు నేను అమ్మవారిని ఇలా అలంకరించాను కదా, అదే ఉంచి చీరలు మాత్రం మార్చుతున్నాను. ఎందుకంటే ఆల్రెడీ బియ్యము అన్నీ వేసి మండపం తయారు చేసాం కదా, అందుకని అమ్మవారిని అయితే కలపట్లేదు. నేను ఏంటంటే ఇంకా కలశం ఇంకా అఖండ దీపం అవైతే అలానే ఉన్నాయి. అది ఎలా ఉన్నా సరే మాత్రం అలానే ఉంచాను. అవి కదపకుండా కొంచెం ఉన్నదానితోనే మెల్లమెల్లగా మేనేజ్ చేసుకుంటూ అమ్మవారికి అయితే సర్ది పెడుతున్నాను. చీర అన్నీ కూడా కొంచెం జాగ్రత్తగానే చూడాలి, ఎందుకంటే కొంచెం కదిలినా మనకు అంటే తర్వాత అమ్మదయ్య చూసుకుంటారు కానీ మనకు మన మనసు ప్రశాంతత అయితే ఉండదు. ఏదో లోటు చేశాను అందుకే ఇలా అయిందని అయితే మనం బాధపడాల్సి వస్తుంది. సో అందుకని మనం చేసేటప్పుడే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే చాలా మంచిది. నేనైతే అలానే చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారి దయ కూడా మన ముందు ఉండాలి. సో అందరూ బాగుండాలంటే ముందు అమ్మవారికి అనుకరించాలి కదా మనకి. సో అలా అయితే అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకోవడానికి ముందు అయితే నేను ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా మా వాళ్ళు అయితే లేపాలి, పూజకి రెడీ చేసిన తర్వాతనే నేను ఎప్పుడు లేపుతాను కదా. సో అలానే పువ్వులు ఇంకా అమ్మవారి చీర అన్నీ అలంకరించిన తర్వాత కలశం కూడా రెడీ చేసి పెట్టేశాను. అవే గాజులు అయితే పెడుతున్నాను ప్రతిరోజు కూడా. బ్లౌజ్ పీసులు అయితే మార్చుతున్నాను కలశంకి, కలశం బ్లౌజ్ పీసులు ఇంకా డెకరేషన్ అయితే మార్చుతున్నాను. ఇంకా పువ్వులతో అయితే అమ్మవారిని అలంకరిస్తున్నాను, దుర్గామాతను అలంకరిస్తున్నాను. ఇంకా దీపం పెట్టుకొని ఇంకా పూజ స్టార్ట్ చేయాలి. పూజకు కావాల్సినవి ఏంటి లలిత సహస్రనామాలు అయితే చదువుకొని ఇంకా మణిద్వీప వర్ణన అయితే చదువుకుంటున్నాను. ఆ దేవుడు ఏ దేవుడు ఆ రోజు అయితే కాత్యాయని దేవికి కాత్యాయని అష్టోత్తరాలు, దుర్గాదేవికి దుర్గా అష్టోత్తరాలు, మహిషాసురమర్దినికి మహిషాసుర అష్టోత్తరాలు, ఇంకా అలాగా మహాలక్ష్మి అవతారం కదా అందుకు మహాలక్ష్మి అవతారం అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. ఈరోజు అయితే నవరాత్రులు 5వ రోజు వచ్చేసి మహాలక్ష్మి కదా, సో అందుకని ఆవిడవే చదువుకుంటున్నాను. దీపం పెట్టేసి షోడశోపచార పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారిని ఆహ్వానించి అమ్మవారికి కావాల్సినవన్నీ చూసుకొని ఇంటికి వచ్చిన అతిథులను మనం ఎంత బాగా సత్కరిస్తామో అలాగే అమ్మవారిని కూడా ఆహ్వానించి అమ్మవారికి కావాల్సినవన్నీ నివేదించి ప్రసాదాన్ని సమర్పించి అమ్మవారి పూజ చేయడానికి కూర్చోవాలి. సో నేనంతా రెడీ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ అయితే చేయడానికి కూర్చుంటున్నాను. సో పూజకి కావాల్సినవి ప్రసాదాలన్నీ రెడీ చేసి పెట్టేసి పువ్వులన్నీ డెకరేట్ చేసేస్తున్నాను. పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మా వారి దగ్గర అయితే ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. పోస్ట్ అవడం వలన నేనైతే వీడియో అయితే పెట్టలేదు, నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వట్లేదు. అందుకని చెప్పి నేను వీడియో అయితే ఫిఫ్త్ డే వీడియో అయితే పెట్టలేదు. పూజ చేసుకున్న వీడియో షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను. వీడియో అంటే పూజ ఎలా చేసుకున్నాను అంటే రోజు పూజ ఒకటేలా చేస్తున్నాను. ప్రతిరోజు కూడా లలిత చదువుకుంటున్నాను, మణిదీప వర్ణన చదువుకుంటున్నాను, అష్టోత్తర నామాలు అయితే చదువుకుంటున్నాను. రోజు మారేది ఏమైనా ఉంది అంటే ప్రసాదాలు మారుతున్నాయి, ఇంకా ఆవిడకి కావాల్సిన చీర డెకరేషను ఆవిడ అలంకరణ అయితే మారుతుంది. సో వెంకటేశ్వర స్వామికి నేను శనివారాలు వ్రతం చేస్తున్నప్పుడు ఆయన పూజ అయితే వేరేగా చేసుకుంటున్నాను సెపరేట్గా. ఉదయము సాయంత్రము మాత్రమే ఇవే చేసుకుంటున్నాను, లలిత ఇవే చదువుకుంటున్నాను. అమ్మవారి పూజకు కావాల్సినవన్నీ అయితే చదువుకుంటున్నాను. ఇంకా రోజు అయితే మాత్రం కొంచెం ఈ ప్రసాదాలు చేయడం మార్నింగ్ మార్నింగే చెయ్యాలి కదా, అందుకని 5 గంటలకి 4:30కే లేచి ఇంకా మిగతా ఇల్లు అంతా క్లీన్ చేసుకొని ఇంట్లో కావాల్సినవన్నీ చూసుకొని ప్రసాదాలు రెడీ చేసిన తర్వాత అమ్మవారి పూజకైతే నేను ప్రతిరోజు కూడా కూర్చుని పోతున్నాను. ఇంకా కూర్చుని పోయిన తర్వాత మా తులసి మొక్క దగ్గరికి వచ్చి తులసి మొక్క కూడా పూజ చేసి ధూపం కూడా పెట్టి ఇంకా ఇంట్లో ఏం ప్రసాదాలు పెడతామో తులసమ్మ తల్లికి కూడా అలానే పెట్టి, లక్ష్మీదేవి కదా మన ఇంట్లో లక్ష్మీదేవిలో తులసి తల్లి దగ్గరికి వెళ్ళి తులసి తల్లి కొంచెం ముదిరినట్టుంది, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, అది తీయాలని అనిపించట్లేదు నాకు, దాన్ని కొంచెం లేతగా అంటే పాలు కూడా వేస్తున్నాను కానీ అంటే 2 years అయిపోయింది. 2 years అయిపోవడం వల్ల కొంచెం ముదిరింది, ఎక్కువ ఏజ్ అయిపోయినట్టుంది తులసి తల్లికి. సో అమ్మవారు దయ ఉంటే కొంచెం చిగురించుకొని నాకు బాగుండాలి, ఇంకా ఫ్రెష్గా కనిపించాలని అయితే కోరుకుంటున్నాను. తులసమ్మ తల్లికి అయితే అలా దండం అయితే పెట్టుకుంటున్నాను. మా బాల్కనీలో గాలి ఎక్కువ రావడం వలన గాలికి దీపం కొండెక్కుతుంది, అందుకే కొంచెం క్లోజ్ చేసి పెడతాను. సో నా కృష్ణయ్య మా హాల్లో ఉంటారు. ఈ కృష్ణయ్య మా ఇంట్లో హాల్లో అయితే మా దేవుడు ఈయన ఉంటారు. ఈయన పూజ అయితే ఈయన వాసుదేవుడికి అయితే నమస్కరించుకుంటాము, హాల్లో పెడతాను. సో మా ఎంట్రన్స్ డోరు, మా మెయిన్ డోర్ అయితే ముగ్గులు అయితే అలా పెట్టుకుంటున్నాను. ఇది మా ఇల్లు, ఎందుకంటే మార్నింగే కదా మా వాళ్ళు ఎవ్వరూ లెగరు, అందుకే ఇల్లు అంతా ప్రశాంతంగా ఉంది. నేను ఎలా క్లీన్ చేసి పెడతానో అలాగే ఉంటుంది ఇల్లు. వాళ్ళు వచ్చిన తర్వాత చిందరవందరగా గందరగోళంగా ఉంటుంది. సో అయితే వాళ్ళు ఇంకా లేవలేదు కాబట్టి నేను పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ హారతి ఇచ్చే టైంకి వాళ్ళు స్నానం చేసి కూర్చుంటారు. మార్నింగ్ మార్నింగే కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని అయితే లేపలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you very much.